నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం. టిడిపి రథసారథి ఎవరు? పేట తెలుగుదేశం పార్టీని నడిపించే నాయకుడు ఎవరు? బాబాయా అబ్బాయా? రెండు వర్గాల మధ్య నలిగిపోతూ దిక్కుతోచని తెలుగు తమ్ముళ్ళు. సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీలో అయోమయ పరిస్థితి. దీనిపై J P news special report. Telugu Desam party ఆవిర్భావం నుండి కంచుకోటగా సూళ్లూరుపేట, ప్రస్తుతం ఆ పార్టీ పరిస్థితి అయోమయం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం నడిపించే నాయకుడు ఎవరు అని ప్రశ్నార్థకంగా తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో నందమూరి తారక రామారావు స్థాపించిన తొలినాళ్లలో సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ పగ్గాలను చేపట్టిన వేనాటి మునిరెడ్డి అప్పటి నుండి పార్టీని బలోపేతం చేయడమే కాకుండా బలమైన కార్యకర్తలతో పంతొమ్మిది వందల ఎనభై రెండు సార్వత్రిక ఎన్నికలలో మొదటిసారి విజయాన్నందించారు. ఎన్నికలు జరిగి రెండున్నర సంవత్సరానికి తిరిగి మధ్యంతర ఎన్నికలు జరగడంతో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రెండోసారి కూడా ఘన విజయం అందించారు. తదుపరి పార్టీలో కొంత విభేదాలు తలెత్తడంతో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఓటమిని సవిచూసిన వెనకడుగు వేయకుండా పార్టీ కష్టాలలో కూడా ఎంతో చాకచక్యంగా పార్టీని ముందుకు నడిపించి పంతొమ్మిది వందల తొంభై నాలుగు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వరుసగా రెండు ఘన విజయాలను అందుకున్న తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ప్రజలు జేజేలు పలికారు. రెండు వేల ఒకటవ సంవత్సరంలో వేనాటి మునిరెడ్డి హఠాత్ మరణం చెందడంతో పార్టీ కార్యకర్తలు, అభిమానులు అయోమయ స్థితిలో ఉన్న తరుణంలో ఆయన తమ్ముడైనటువంటి వేనాటి రామచంద్రారెడ్డి పార్టీ పగ్గాలను చేపట్టారు. అభిమానులు, కార్యకర్తలు పార్టీని మరింత బలోపేతం చేస్తారని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్న సమయంలో రెండు వేల నాలుగవ సంవత్సరం జరిగిన సార్వత్రిక ఎన్నికలలో అపజయం పాలు చవిచూసింది. అప్పటి నుండే పార్టీ క్యాడర్ దిగజారడం గమనించిన అభిమానులు, కార్యకర్తలు తమ పార్టీని ఎలాగైనా కాపాడుకోవాలన్న దశలో ఏకతాటిపై నడిచి రాత్రింబవలు కష్టపడి రెండు వేల తొమ్మిది సార్వత్రిక ఎన్నికలలో అతి కష్టం మీద పార్టీకి విజయాన్ని చేకూర్చిన ఘనత కార్యకర్తలు, అభిమానులకే చెందుతుంది. మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవిని దక్కించుకున్న పరసారత్నం పార్టీ క్యాడర్ను కాపాడలేకపోయారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన సార్వత్రిక ఎన్నికలలో ఓటమి సవిచూసిన మాజీ మంత్రి పరసారత్నం పార్టీ ఇన్ఛార్జ్ పదవికి రాజీనామా చేసి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. అదే దిశలో ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేపాటి గంగాప్రసాద్ మొదటి నుండి పార్టీకి అండగా ఉండి కార్యకలాపాలు నడిపించిన వ్యక్తి నేడు పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉండటం ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. కానీ కార్యకర్తలు, అభిమానులు మాత్రం మొదటి నుండి ఎలాంటి ఉత్సాహంతో ఆ పార్టీని పనిచేశారు, నేటికి అలానే ఉన్న వారిని నడిపించే నాయకుడు ఎవరు అన్న ప్రశ్న వారిని వెంటాడుతోంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల తరువాత తెలుగుదేశం పార్టీని నాయకులు ఉన్న పార్టీని బలోపేతం చేయడానికి ఎలాంటి కార్యకలాపాలు చేయకపోగా పార్టీ క్యాడర్ పూర్తిగా దిగజారిపోయింది. మొదటిసారి కంటే రెండవసారి వైఎస్ఆర్సీపీ ఘన విజయం సాధించడంతో తెలుగుదేశం పార్టీని నడిపిస్తానని ముందుకొచ్చిన నాయకుడు కనుమరుగైపోయాడు. పార్టీ క్యాడర్ ఎక్కడ దెబ్బతినిపోతుందో అని కార్యకర్తలు, అభిమానులు ఆలోచనలో ఉన్నప్పుడు దివంగత నేత వేనాటి మునిరెడ్డి కుమారుడు వేనాడు సతీష్ రెడ్డి పార్టీ పగ్గాలను రెండు వేల ఇరవైలో చేపట్టి పార్టీని బలోపేతం చేసే దిశలో అడుగులు వేస్తున్న తరుణంలో తిరిగి కనుమరుగైన నాయకుడు మరో టీడీపీ పార్టీ ఆఫీసును స్థాపించడంతో రెండు వర్గాలుగా చీలికలు అయ్యాయి. విడిపోవడంతో కార్యకర్తలు, అభిమానులు ఏ వర్గానికి సపోర్ట్ చేయాలని తలలు పట్టుకుంటున్నారు. ఒకే కుటుంబంలో చెందిన సభ్యులు పార్టీని రెండు వర్గాలుగా చీలిస్తే పార్టీ మనుగడకు ఇబ్బందికరమే కాకుండా మూడోసారి కూడా వైఎస్ఆర్సీపీకి పట్టం కట్టే పరిస్థితి ఏర్పడుతుందని పార్టీలోని కార్యకర్తలు, పార్టీ అభిమానులు తలలు పట్టుకుంటున్నారు. సూళ్లూరుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి కార్యకర్తల బలమే తప్ప నడిపించే నాయకుడు ఎవరు అన్న ప్రశ్న చక్కర్లు కొడుతోంది. పార్టీలో వర్గపోరు ఎక్కువగా ఉందని నియోజకవర్గ ప్రజలు వాపోతున్నారు. ఇకనైనా నాయకులు కలిసికట్టుగా పార్టీకి పనిచేసి తమను ముందుకు నడిపించగలరని కరుడు కట్టిన సైకిల్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.